మరిగే నీటిలో ఇలా sagubiyyam వేసి చేసిన ఈ రెసిపీ చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ రెసిపీ వచ్చేసి ఇంటిల్లిపాది ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. అంత టేస్టీగా అంత సాఫ్ట్గా అయితే ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
నేను ఇక్కడ ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టేసుకొని అందులోకి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఆ వాటర్ మనకు బాగా బాయిల్ అవ్వాలి. ఇంకా చూడండి, మనకు వాటర్ అయితే బాగా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఇంకా ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా sagubiyyam అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ చిన్న sagubiyyam తీసుకున్నానండి. మీరు కావాలంటే పెద్ద తీసుకుంటే గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వాటర్ అయితే వేసుకొని ఒకసారి ఇలా ఏమన్నా డస్ట్ ఉంటే పోతుంది. ఇలా ఒకసారి అనేసుకొని ఈ వాటర్ అన్ని వంపేసుకుందాం. ఇంకా ఇలా వాటర్ అన్ని వంపేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో sagubiyyam తీసుకున్నామో అదే కప్పుతో వేడి నీళ్ళు అయితే వేసుకోవాలి. మనం మరిగించుకున్నాం కదా, ఇదే కప్పుతో ఒక కప్పు దాకా వేడి నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. మనం sagubiyyam బాగా నానుతుంది మనకు. ఇంకా మరో బౌల్లో అదే కప్పుతో, ఏ కప్పుతో sagubiyyam తీసుకున్నామో అదే కప్పుతో idli రవ్వనైతే తీసుకోవాలి. ఈ idli idli రవ్వను కూడా రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకుందాం వాటర్ వేసుకొని. ఇంకా రెండు సార్లు వాష్ చేసి వాటర్ అన్ని బాగా వంపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు దాకా పెరుగునైతే వేసుకుంటున్నా. ఇంకా ఈ పెరుగును వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకుందాం. మనకు ఏమైనా కొంచెం తక్కువ అనిపిస్తే పెరుగైనా ఒక రెండు స్పూన్ల దాకా వాటర్ అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి, ఏదైనా వేసుకోవచ్చు. ఇంకా నాకు ఇక్కడ అర్ధం కప్పు అయితే పెరుగు అయితే కరెక్ట్గా సరిపోయింది రవ్వ నానడానికి. ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా పచ్చి శనగపప్పునైతే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మినప్పప్పు. మనకు ఈ పప్పులు కాస్త బాగా ఫ్రై అయిపోవాలి ఈ ఆయిల్లో. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ పోపు దినుసులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నా. ఇంకా ఈ పల్లీలు కూడా వేసుకొని బాగా ఫ్రై అయిపోవాలి ఈ పోపులోనే మనకు. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి పొట్టుతో సహా. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక రెండు రెమ్మల దాకా బాగా వాష్ చేసుకొని కరివేపాకుని కూడా వేసుకోవాలి.
ఇంకా మనకు పల్లీలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఒక జార్ తీసుకొని ఇంకా అందులోకి అయితే ఈ పల్లీలను వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, ఇంకా ఇప్పుడు ఇందులోకి కారానికి తగినంత కారం అయితే వేసుకుంటున్నాను నేను. ఇక్కడ కారం ప్లేస్లో మీరు మిర్చి కూడా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను చట్నీని. ఇంకా ఇప్పుడు ఈ చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నాను, పోపు కూడా వేసుకున్నాను. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక పది నిమిషాల తర్వాత అయితే మనకు ఇలా sagubiyyam అయితే బాగా నానిపోయినాయండి. ఇంకా ఇప్పుడు చేతితో అయితే ఇలా బాగా స్మాష్ చేసుకుంటున్నాను. మనకు ఎందుకంటే ముద్దలాగా అయి ఉంటుంది కాబట్టి ఇలా స్మాష్ చేసుకోవాలి చేతితోటి. ఇంకా ఇది కూడా పది నిమిషాలు అయింది కదా, రవ్వ పెరుగు అయితే నానబెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఇందులోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా చేతితోనే కలుపుతున్నాను, బాగా కలుస్తుందనేసి. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ని అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు కొద్దిగా వాటర్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకొని ఇలా స్పూన్ తోటి బాగా కలిపేసుకుందాం. ఇంకా మొత్తం ఇలా పిండిని అయితే కలిపేసుకున్నాను. మనకు పిండి కంటెస్టెంట్ అయితే ఇలా ఉండాలి. ఇంకా ఇలాంటి idli ప్లేట్ అయితే తీసుకొని ఇప్పుడు ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి ఈ ప్లేట్స్కి. ఇంకా కలుపుకున్న బ్యాటర్ని అయితే ఒకసారి మొత్తం బాగా కలిపేసుకొని ఇలా కొంచెం గ్యాప్గానే ఉండాలి, ఫుల్ ఫిల్ చేయకూడదు. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇలా లైట్గా మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి ఈక్వల్గా. ఇంకా అన్నీ ఇలానే ఫిల్ చేసుకొని ఇంకా ఈ స్టాండ్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను.
ఇంకా idli పాత్రలో వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ కూడా బాయిల్ అవుతుంది కదా, మనకు ఎన్ని కావాలంటే అన్ని పెట్టేసుకోవచ్చండి. నేను ఇక్కడ త్రీ ప్లేట్స్ అయితే పెడుతున్నాను.
ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకున్నా. ఇంకా మనకు ఇది స్టీమ్ అయ్యి పది నుంచి పదిహేను నిమిషాలు అయితే టైం పడుతుంది. ఇంకా నేను ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇంకా ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత అయితే బయటకైతే తీసుకోవాలి. ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత అయితే బయటకైతే తీసుకున్నాను. ఇప్పుడు ఇలా స్పూన్ తోటి తీసేసుకుందాం ఇడ్లీని అయితే. sagubiyyam కొంచెం జిగురు ఉంటుంది కాబట్టి ఇంకా మనకు కాస్త స్పూన్కి అయితే పట్టేస్తుంది. చూడండి, ఇలా మనకు ఇవి ఉడకడానికి పదహైదు నిమిషాలు అయితే టైం అయితే పడుతుంది. నార్మల్ idli కన్నా ఒక ఫైవ్ మినిట్స్ ఎక్కువగానే పడుతుంది. చూడండి ఎంత బాగా మనకు స్టీమ్ అయినాయో. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే sagubiyyam ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నాం. ఇవి చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయండి. తినే కొద్దీ తినాలనిపిస్తే అంత టేస్టీగా అయితే ఉంటాయండి మనకు ఈ ఇడ్లీలు అయితే. ఎప్పుడు ఒకే రకం ఇడ్లీలు కాకుండా ఇలా sagubiyyamతో ఇడ్లీలు చేసుకోండి. ఇంటిల్లి పాది ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా అయితే ఉంటాయి మనకు. ఇంకా ఇప్పుడు ఇందులోకి చట్నీ కూడా చేసుకున్నాం కదా, చట్నీని కూడా సర్వ్ చేస్తున్నా. చూడండి, మీకు ఒకటి చూపిస్తాను. idli చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా అయితే ఉంటాయండి ఇడ్లీలు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.